Hare Krishna.
నాకు నిలబడాలని కోరుకుంటాను. ఎందుకు కోరుకోవడం? దాని ఎందు వేరొక ప్రయోజనాన్ని కోరి కాదు. ఆయన ఆ సత్పురుషుడు అంకుశం లాంటివాడు, మనము ఏనుగు తొండం లాంటి వాళ్ళం. ఏనుగు తొండం ఎప్పుడూ ఆగదు, ఇలా నడిచి వెడుతూ ఎత్తి ఆ పూల కొమ్మ లాగుతుంది. ఇలా వెడుతూ నేను ఒకసారి శృంగేరిలో చూశాను, ముందు వెళ్ళిపోతున్న ఆవిడ కొప్పులో పూలు లాగింది ఏనుగు. ఏదో పని దానికి, ఆ తొండం ఉత్తినే ఉండదు. మామట ఏం చేస్తాడంటే పక్కనే ఆ అంకుశం పట్టుకుని ఆ తొండం మీద ఇలా అంటాడు, అంటే మళ్ళీ కిందికి దింపేస్తుంటుంది, మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ ఎత్తుతుంది, మళ్ళీ ఏదో పీకుతుంది, మళ్ళీ ఇలా అంటాడు, మళ్ళీ దింపుతుంది. సత్పురుషుడితోటి సాంగత్యం ఎటువంటిదో తెలుసా అండి? రామకృష్ణ పరమహంస చెప్పిన మాట, అంకుశం ఉన్న మావటిని పక్కన పెట్టుకోవడం లాంటిది. ఆయనతో కలిసి ఉన్నారనుకోండి, ఆయన జీవన విధానం ఎటువంటిదో మీకు తెలిసి ఉంటుంది. తెలిసి ఉండి ప్రయోజనం ఏం ఉండదు. ఆయన ఎలా జీవించాలనుకుంటున్నారో దానికి తగినట్టు మీరు జీవించగలగాలి. ఆ జీవితాన్ని మీరు పుణికి పుచ్చుకోగలగాలి తప్ప ఆయనతో కలిసి ఉండి ఆయనకి ప్రతిబంధకంగా మీరు నిలబడితే అది మళ్ళీ కాళ్ళల్లో కర్రెట్టడం అవుతుంది, ఉపయోగం ఏముంటుంది? పక్కన ఉన్న వాళ్ళందరూ శిష్యులని మీరు అనుకుంటున్నారా? ఒక్కనాటికి కాదు. ఎక్కడో ఉన్న ఆదర్శంగా తీసుకుని ఆ ప్రేరణ పొంది జీవించిన వాడు ఉంటాడు, ఆ స్ఫూర్తి పొందినవాడు, వాడు మహానుభావుడు. నేను ఏదో గొప్పకి చెప్పాను అనుకోకండి, మీకు నేను ఒక విషయం చెప్తే నేను ఆశ్చర్యపోయాను. ఆదివారం నాడు నాకు అమెరికా నుంచి ఇతర దేశాల నుంచి ఓ గంట ఫోన్లు మాట్లాడుతూ ఉంటాను. ఏదో వాళ్ళకి అలా పాపం ఒక గంట కేటాయించాను, వాళ్ళు మా సంతోషపడతాను. అందులో నాకు అమెరికా నుంచి ఒక ఆయన ఫోన్ చేస్తుంటాడు. ఆయన ఎప్పుడో నేను చెప్పిన శివానంద లహరి విన్నాడు. నీ చెప్పినా అంటే నా గొప్ప అని నేను చెప్పట్లేదు, ప్రేరణ, ఎక్కడో ఒక ప్రేరణ, అది నా అదృష్టం, నేను ప్రేరణ కావడం అంతే. ఆయన ఎంత గొప్ప శివభక్తి తత్పరుడయ్యాడంటే, మనం ఇన్ని ఉన్న ఇక్కడుండి నేర్చుకోలేకపోతే అమెరికాలో ఉన్న ఆయన వారాంతపు సెలవుల్లో కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నువ్వు అబ్బాయి గుండు చేయించుకుని పిలక పెట్టుకుని పంచె కట్టుకుని కూర్చుంటే నీకు నేర్పుతాం రుద్రం, లేకపోతే నీకు నేర్పం అంటే అలాగే కూర్చుని పది మంది నవ్వినా కూడా ఉద్యోగం చేసేటప్పుడు సిగ్గుపడకుండా.
Like, comment, and subscribe.